ప్రభువా సెలవిచ్చావు, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఏకీభవించి వేటిని బంధిస్తారో వాటిని బంధిస్తానన్నావు. యేసుక్రీస్తు నామం పేరట గొడ్రాలు అనే ముద్రను మేము బంధిస్తున్నాం. వేటిని మీరు విడుదల చేస్తారో వాటిని నేను పరలోకంలో విడుదల చేస్తానన్నావు. యేసుక్రీస్తు నామం పేరట గర్భఫలము లేని దంపతులకు అద్భుతమైన ఫలాన్ని విడుదల చేస్తున్నావు నాయన. చక్కని బిడ్డను ప్రభువా ప్రార్థనలో నీ మహాకృపలో తండ్రి ఆ భర్తను దర్శించి ఆ భార్యను దర్శించి శ్రేష్టమైన ఫలాన్ని అనుగ్రహిస్తున్నందుకు వందనాలయ్యా, స్తోత్రాలయ్యా. విశ్వసించండి ప్రియ సహోదరి సహోదరులు, ఇంతమంది చేసిన ప్రార్థన దేవుడు వమ్ము చేయుడు. మీకు విశ్వాసం ఉన్నట్లయితే దేవుడు ఇవ్వబోతున్న బిడ్డకు ఇప్పుడే ఒక పేరు పెట్టుకోండి. తండ్రి, నీ బిడ్డలు నమ్మే వారికి పుట్టబోయే బిడ్డకు ఇప్పుడే పేరు పెడుతున్నారయ్యా. విశ్వాసాన్ని కనపరచయ్యా. ఎవరైతే నాయన గర్భఫలము లేక బాధపడుతున్నారో వాళ్ళందరి నిమిత్తం మేము కలిసి ప్రార్థన చేస్తున్నాం. మీరే వారి పట్ల జాలిపడి కనికరపడి అద్భుతం చేసి చక్కని ఫలమును నాయన అనుగ్రహించి మీ నామాన్ని మహిమపరచుకోమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.